నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జమ్మూ కాశ్మీర్లో ప్రాణాలకు తెగించి తమ ప్రాణాలను పలంగా పెట్టైనా భారతదేశంలో ఒక్క అంగుళం స్థలాన్ని కూడా పాకిస్తాన్ కానీ, చైనా కానీ, లేకపోతే ఇటు బంగ్లాదేశ్ కానీ కబ్జా చేయకుండా, ఆక్రమించకుండా కాపాడుతున్న జవాన్ల భూములను నిజంగా కబ్జా చేస్తున్న దుర్మార్గులను చూస్తూ ఉంటే, ఆ దుర్మార్గులకు మద్దతిస్తున్న అధికారులను చూస్తూ ఉంటే అసహ్యం వేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా చూసాము, ఒక జవాన్కి సంబంధించిన భూమిని కబ్జా చేయడము, దానికి సంబంధించి ఆ జవాన్ వీడియో పెట్టడము, దానిపై ఆర్ వాయిస్ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా ప్రయత్నం చేయడం, ఎట్టకేలకు ఆర్ వాయిస్ ప్రయత్నం ఫలించి అక్కడ ఎమ్మెల్యే ఆ జవాన్కి ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పడము, ఇదంతా. ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలోని సిద్దిపేటలో ఒక జవాన్ ఆవేదన. భూమిని కబ్జా చేసిందే కాదు, తన తల్లిదండ్రులను కూడా బెదిరిస్తున్నారు. దీని వెనక విఆర్ఓ సోదరుడు ఉన్నాడు. నేను దేశ సరిహద్దుల్లో నా ప్రాణాల్ని పణంగా పెట్టి జమ్మూ కాశ్మీర్లో పనిచేస్తుంటే నా తల్లిదండ్రులు అక్కడ కన్నీరు పెడుతున్నారు. ప్లీజ్ ముఖ్యమంత్రి దృష్టికి, అక్కడ ఎమ్మెల్యే దృష్టికి ఇది వెళ్ళేదాకా షేర్లు చేసి నాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్నాడు. ఆ వీడియోని ఒకసారి మీరు చూసేయండి.
నమస్కారం, జై హింద్, జై జవాన్, జై కిసాన్. నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీలో డ్యూటీ చేస్తున్నాను ప్రస్తుతానికి. మా విలేజ్ వచ్చేసి చౌదర్పల్లి, మండలం అక్బర్పేట్, భూంపల్లి, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, స్టేట్ తెలంగాణ. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. మా ఫ్యామిలీ మెంబర్, మా అమ్మ నాన్నని ఇంటి దగ్గర బెదిరింపులకు గురి చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు విఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మీ ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము, ఏం ఫలితం లేకుండా పోయింది. ప్లస్ ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాము, ఆర్డీఓ గారు కూడా మాకేం వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్లస్ కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాము, కలెక్టర్ గారు కూడా ఏం స్పందించడం లేదు. దయచేసి ఈ విషయాన్ని సీఎం దగ్గరికి చేర్చాలని మీ అందరినీ కూర్చున్నాం. ఈ వీడియోను ఎంత మందికి షేర్ చేసేంత వీలైనంత త్వరగా షేర్ చేయండి ప్లీజ్. మా ఫ్యామిలీ మెంబర్ కొంచెం ఇబ్బందిలో ఉన్నారు, దయచేసి మమ్మల్ని ఆదుకోగలరని నా యొక్క మనవి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
సో వీడియో చూసారు కదా, ఇది సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూపల్లి మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన రామస్వామి అనే భారత సైనికుడు పెట్టిన వీడియో. భూ తన భూమిని విఆర్ఓ సోదరుడు కబ్జా చేశాడని ఎన్నిసార్లు ఆర్టీఓ ఆర్డీఏకి కలెక్టర్కి విన్నవించినా కూడా తమ విన్నపాన్ని వినలేదని, ఇక్కడ బార్డర్లో మేము రక్షణ కాస్తూ ఉంటే అక్కడ మా తల్లిదండ్రులు కన్నీరు కారుస్తుంటే చాలా బాధగా ఉందని, ఇక తన తల్లిదండ్రులను కూడా చివరికి బెదిరిస్తున్నారని, తన భూమిని తనకు దక్కేలా చర్యలు తీసుకోవాలని నేను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా? దేశాన్ని రక్షించేవాడే మీకు దండం పెడతా, నా భూమిని కాపాడండి, విఆర్ఓ తమ్ముడు చేసిన అరాచకం నుంచి నా తల్లిదండ్రుల్ని కాపాడండి అని వేడుకుంటున్నాడంటే ఆ జవానికి అండగా నిలబడకపోతే మనకంటే దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. సిద్దిపేట హరీష్ రావు గారు, విఆర్ఓ సోదరుడు ఒక జవాన్కి అన్యాయం చేస్తున్నాడు, తల్లిదండ్రుల్ని బెదిరిస్తున్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు ఉద్యమ బిడ్డగా చెప్పుకోవాలి అనుకుంటే అగ్గిపేట అగ్గిపెట్ట హరీష్ రావు కాదు, నిజంగా ఉద్యమానికి దేశానికి ప్రేమను చూపించే హరీష్ రావు అని నిరూపించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ జవాన్ విషయంలో ఆ విఆర్ఓ సోదరుడికి బుద్ధి చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు ఆ భూమిని అప్పగించండి. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రపంచ సుందరీమణులను తీసుకొచ్చి ఇక్కడ సేవలను అందించడం కాదు, దేశ సేవ చేస్తున్న జవాన్లకు జరుగుతున్న అన్యాయాలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నా మీరు ఎందుకు స్పందించట్లేదు అని అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దీని మీద స్పందించి ఆ జవాన్ కుటుంబానికి న్యాయం చేయాలి అని, న్యాయం చేసేదాకా ఆ జవాన్కి అండగా ఆర్ వాయిస్ పోరాటం చేస్తుంది అని మీకు తెలియజేస్తున్నాను. త్వరలోనే ఈ జవాన్కి న్యాయం జరగాలి అంటే వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. అది హరీష్ రావు దృష్టికి వెళ్ళాలి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళాలి, అక్కడ ఎంపీగా ఉన్న రఘునందన్ రావు దృష్టికి వెళ్ళాలి. ఆ జవాన్కి న్యాయం జరగాలి. అవునంటారా కాదంటారా? దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించే జవాన్ కన్నీళ్లు పెట్టడం ఈ దేశానికి మంచిదేనా? వాళ్ళ భూములను కబ్జా చేస్తున్న ఈ కబ్జా కోరులకు ఎలాంటి బుద్ధి చెప్పాలి అంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.